నువ్వు నువ్వు అక్కనే ఉండమ్మా.
ఆధార్ కార్డే కావాలన్నా దీంట్లో ఉంటుంది కదా నెంబర్. ఆధార్ కార్డ్ నెంబర్ మా ఆధార్ కార్డ్ నెంబర్ ఉంది కదా.
నువ్వు అక్కనే ఉండమ్మా. ఆ పక్కన అక్కనే ఉండు. పట్టుకోమ్మా డబ్బు.
ఏ అంత తొందర ఏమి?
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుని గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ను నాలుగు వేలు చేసి, అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కు మూడు వేల నుంచి ఆరు వేలు చేసి, అవ్వకు తాతకు అందరికీ కూడా పెన్షన్లు పెంచాలని ఒక మంచి నిర్ణయంతో తొలి ఐదు సంతకాల్లోనే ఈ పెన్షన్ పెంచిన నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అయితే అవ్వాతాతలైతేనేమి, ఎవరైతే మానసిక వికలాంగులు అయితేనేమి, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అయితేనేమి అందరూ కూడా ఆయన దేవుడిలాగా ఆరాధిస్తున్నారు. ఎందుకంటే మాకు ఎవరు చేయని విధంగా, దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఈ దినం గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పిన ప్రకారం గత మూడు నెలలుగా ఇవ్వాల్సిన బ్యాలెన్స్ మూడు వేల రూపాయలు, పెంచిన పెన్షన్ నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు ఇది ఇవ్వడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. ఈ చంద్రబాబు నాయుడు గారికే ఇది చేయగలుగుతాడు, ఇంకా ఎవరు కూడా చేయలేరు. కాబట్టి మేము ఇప్పటికే గతంలో ఎన్నో పొరపాట్లు చేశాం, ఇంకా పొరపాట్లు జరగవు. మాకు ఎవరైతే మమ్మల్ని ఆదుకున్నారో, మా గురించి ఆలోచించారో వాళ్ళకే మేము ఓటేస్తాము, వాళ్ళనే మేము ఆదరిస్తామని చెప్పి ప్రజలు, అవ్వాతాతలు, అదేవిధంగా వికలాంగులు అందరూ కూడా కొనియాడుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం మొట్టమొదటిగా ఐదు సంతకాల్లోనే పింఛన్ కూడా చేయడము హర్షించదగ్గ విషయం. కాబట్టి అవ్వాతాతలుగా అందరూ కూడా ఆయన్ను దీవిస్తున్నారు, ఆయనకు దీవెనలు కూడా ప్రజలందరూ కూడా ఇస్తున్నారు. ఎందుకంటే మాట చెప్పిన ప్రకారం ఆయన ఏదైతే మూడు వేల రూపాయలు బ్యాలెన్స్ నాలుగు వేల రూపాయలు ఇచ్చాడో, నిజంగా ఈ పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మనం అందరం కూడా చూస్తున్నాం. గతంలో పిచ్చోడు చేతికి రాయిచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి ఆర్థిక వ్యవస్థను నాశనం చేశాడు. అయినా కూడా మాట చెప్పిన ప్రకారం అవ్వాతాతలకు నేను ఇస్తానన్నాను అని చెప్పి ఈ దినం ఏడు వేల రూపాయలు కూడా వాలంటీర్ వాళ్ళ గ్రామ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా వాళ్ళ ద్వారా ఇస్తున్నారు. ఈ దినం వాళ్ళందరూ కూడా ఎవరైతే పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు వస్తున్నారు. వాళ్ళ ద్వారా మేము కూడా ప్రతి ఇంటికి కూడా పోయి ప్రతి గడపకు పోయి అవ్వాతాతలను లేపి, అవ్వా మీకు పెన్షన్ వచ్చింది, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల రూపాయలు ఈ దినం ఇస్తున్నాడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కూడా ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఈ పార్టీని, ఈ తెలుగుదేశాన్ని ఆశీర్వదించమని చెప్పి, ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించమని చెప్పి అందరినీ కూడా మేము కూడా కోరుతున్నాం.